ఏంది నీ బాధ ఏందిరా?
ఎంఓ
పిలిస్తే పలక కూడా పార్క్ మొత్తం ఉరుకుతా ఉన్నావు. ఏయ్, ఏం మళ్ళీ బ్యాగ్ చూపిస్తున్నావు? టిలు రే ఇట్రారా రే. ఏయ్ టిలు,
ఇందులో పెట్టుకోవాలి. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది వచ్చినాయి, రెండు వేల ఇరవై నాలుగు వచ్చినాయి వల్ల.
పిలిస్తే పలకకుండా పార్క్ అంతా ఉరుకుతున్నావు. ఆ ఏయ్ ఇగో తాడు తెంపినావు అనుకో తన్నులు తింటావు నా చేతిలో. ఇగో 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 అదే అదే ఇక అదే ఇక అదే ఇక.
అంతేనా
ఆ? అరే అరే ఆహా డ్రామాచారి డేయ్ ఏమది? ఆ
సార్? నెట్ ఆన్లో చేసిన సార్.
పిలిస్తే పలకకుండా ఉరుకుతున్నావు మొత్తం పార్క్ అంతా.
వైఫై ఎందుకు
ఆ మంచి పిలిస్తే పలకవా? మరి నేను కట్టేయకుండా ఇంకేం చేయాలి సార్?
ఈ సమస్య?
ఇక్కడ చూడు, ఓవర్ యాక్షన్ ఒకటి రెడీగా ఉంటావు, సిగ్గు లేకుండా. చిల్లర నా కొడకా.
తెలుగు.